హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ అయిన దోశ చూపిస్తున్నానండి. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. కానీ దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ చెబితే ఎవ్వరూ ఇష్టపడరు. కానీ ఇది చాలా హెల్దీ దోశ అండి. ఈ విధంగా చేసుకోండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇంకా నార్మల్ దోశను మీరు మర్చిపోతారు. మరి ఈ దోశ ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఏం చేయాలి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లో నేను పొట్టు ఉన్న మినప్పప్పును ఒక కప్పు తీసుకున్నానండి. పొట్టు ఉన్న మినప్పప్పు చాలా మంచిదండి. మన పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు, నానమ్మలు అందరూ ఇటువంటి పప్పునే వాడేవాళ్ళు. తర్వాత మనం వాడడం అనేది మానేస్తాం. కానీ ఈ పొట్టు ఉన్న మినప్పప్పులోనే చాలా మంచి ప్రోటీన్స్ అనేవి ఉంటాయి. తరువాత ఇంకొక కప్పు రాగులను తీసుకుంటున్నానండి. రాగుల వలన హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది, స్కిన్ కూడా షైన్ అవుతుంది. తరువాత వెయిట్ లాస్ చేయాలనుకుంటున్న వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. తరువాత ఇంకొక కప్పు నేను జొన్నలను తీసుకున్నానండి. జొన్నలు అనేవి చాలా మంచిదండి. మన లైఫ్ పీరియడ్ని పెంచడంలో జొన్నలు చాలా బాగా ఉపయోగపడతాయి. డయాబెటీస్ ఎవరికైనా ఉంటే డయాబెటీస్ని కూడా తగ్గిస్తుందండి. ఇప్పుడు వీటి మూడు అన్నింటినీ బాగా కలిపేసేయండి. బాగా కలిపేసిన తరువాత మనం ఏం చేయాలి? వాటర్ వేసి బాగా మనం కడుక్కుందాము. ఎందుకంటే కొంచెం మట్టి అనేది ఉంటుంది కదా, అందుకని బాగా బాగా కడిగేసి దాంట్లో ఉన్న వాటర్ని అంతా మనం తీసి పక్కన పోసేయాలన్నమాట. ఒక రెండు మూడు సార్లు మాత్రం వీటిని కడగండి. రెండు మూడు సార్లు ఒకేసారి మనం బాగా కడుక్కుంటే తర్వాత మనం కడిగే అవసరం అనేది ఉండదు. దాంట్లో ఉన్న వాటర్ని అంతా తీసేసి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వాటర్ అనేది పోస్తున్నానండి. గిన్నె నిండా వాటర్ని పోసేయండి. పోసేసి దాని మీద మూత పెట్టి ఒక ఎనిమిది తొమ్మిది గంటల వరకు దీనిని నానబెట్టాలండి. నానడానికి కొంచెం టైం అనేది పడుతుంది. ఒక తొమ్మిది గంటల తరువాత లేకపోతే ఎనిమిది గంటల తరువాత నేను తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా చక్కగా నానిపోయాయి. దీంట్లో మనం బియ్యం వేయాల్సిన అవసరం లేదండి. బియ్యం వేయకపోయినా చాలా క్రిస్పీగా వస్తాయి ఈ దోశలు. ఒకవేళ మీకు ఏవైనా డౌట్ అనేది ఉంటే కొంచెం ఒక పిడికెడు బియ్యం అనేది వేసుకోండి. ఆ బియ్యాన్ని కూడా బ్రౌన్ రైస్ వేసుకుంటే పూర్తిగా హెల్దీగా మన ఈ దోశ అనేది తయారవుతుంది కదా. ఈ విధంగా మిక్సీ గిన్నెలోనికి వేసి దాంట్లో కొంచెం వాటర్ అనేది వేయాలి. ఎందుకంటే గ్రైండ్ చేయాలంటే వాటర్ అవసరం కదా. కొంచెంగా వాటర్ వేసి ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. చాలా మెత్తగా స్మూత్గా అయిపోవాలండి. ఎక్కడ బరక అనేది ఉండకూడదు. ఈ విధంగా మనం పేస్ట్ కింద చేసుకున్న దానిని మనం ఒక గిన్నెలోనికి తీసుకుందాము. ఇప్పుడు వెంటనే దీనిని వేసేసుకోకూడదండి దోశలు అనేవి. వీటిని ఒక ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల దాకా మనము పక్కన పెట్టేసుకుంటే అప్పుడు బాగా వస్తాయి. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం వేసుకోండి.
కొంచెంగానే సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం హెల్దీ దోశ చేస్తున్నాం కనుక సాల్ట్ అనేది ఎక్కువగా వేసుకోకండి. కొంచెం సాల్ట్ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనం ఏ పచ్చడితోనే నంచుకుని తింటాం కదా, దోశలో కొంచెం సాల్ట్ అయినా తక్కువైనా పర్వాలేదు. ఈ విధంగా చక్కగా శుభ్రంగా కలిపేసుకుని దాని మీద మూత పెట్టి మళ్ళీ ఒక ఎనిమిది గంటల దాకా దాన్ని పక్కన పెడదాం. ఒక ఎనిమిది గంటల తరువాత నేను తీసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా ఉబ్బిందో కదా. ఈ విధంగా పైన అనేది చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే పిండి అనేది బాగా ఫార్మేట్ అయిందని అర్థమండి. ఇప్పుడు దీనిని ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇప్పుడు మళ్ళా వాటర్ వేసే అవసరం లేదని నేను చూపిస్తున్నాను కదా. ఈ విధమైన కన్సిస్టెన్సీలో పిండి అనేది ఉండాలండి. చాలా పల్చగా ఉండకూడదు, అలాగని చాలా గట్టిగా కూడా ఉండకూడదు. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాని మీద ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే వాటర్ని చల్లాలండి. ఒకటి రెండు సార్లు వాటర్ చల్లిన తర్వాత వాటర్ అంతా పూర్తిగా పోయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు గరిటెలు నేను వేస్తున్నాను. వేసి దానిని ఈ విధంగా రబ్ చేయండి. ఎటువంటి ఆయిల్ అవసరం లేదండి. నేను చెప్పాను కదా హెల్దీ దోశ అని, మరి హెల్దీ దోశలో ఆయిల్ అనేది మనం అస్సలు యూజ్ చేయకూడదు. అందుకని చెప్పేసి అస్సలు ఆయిల్ లేకుండా ఈ విధంగా మనము దోశను వేసుకుందాము. అలాగే ఉంచేయండి, అస్సలు కదపకండి. ఇప్పుడు దోశ మీద కలర్ అనేది చేంజ్ అవుతుంది కదండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు చక్కగా చెంచాతో మనం ఈ విధంగా అనేస్తే ఈజీగా దోశ అనేది వచ్చేస్తుందండి. అది కూడా చాలా క్రిస్పీ వేలో. చూసారా, ఎటువంటి బియ్యము మనము వేయకుండా చక్కగా మనము మినప్పప్పు, రాగులు, జొన్నలు వేసామండి. మినప్పప్పు తొక్కు ఉన్న మినప్పప్పే తీసుకున్నాము, ఆ తొక్కును కూడా మనం తీసేయలేదు. అదేవిధంగా మనం రుబ్బి ఈ విధంగా చేసుకుంటే ఎంతో హెల్దీ అయిన దోశలను మనం తినచ్చండి. చాలా వరకు ఇప్పుడు అందరూ హెల్దీ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతున్నారు కదా, అందుకని మనం కూడా ఈ విధంగా హెల్దీ అయిన దోశలను వారానికి ఒకటి రెండు సార్లు చేసుకున్నా చాలండి. ఇప్పుడు దీనిని నేను బొంబాయి చట్నీ చేశానండి. అదేనండి, శనగపిండితో చట్నీ చేస్తారు కదా, దాంతో చేసి నేను తింటున్నాను. చూడండి ఎంతో క్రిస్పీగా ఉన్నాయి కదా. మరి మీరు కూడా తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను. చేస్తే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ నా రెసిపీ నచ్చితే లైక్ మాత్రం చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే